Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు thirtieth January. So morning shift, evening shift యొక్క పేపర్ అనాలిసిస్ అంటే expected marks versus percentile analysis ఈ వీడియోలో చేద్దాం మనం. సో ముఖ్యంగా పేపర్స్ ఎలా వచ్చాయని మనం చూసుకున్నట్లయితే మ్యాథ్స్ వచ్చేసి మన గత త్రీ డేస్గా మోడరేట్ టు లెంది వెళ్తుంది. సేమ్ అలానే ఈరోజు కూడా మోడరేట్ టు లెంది వెళ్ళిపోయింది. ఫిజిక్స్ వచ్చేసి మనకి ఈజీ టు స్లైట్లీ మోడరేట్ వెళ్ళింది. సో కెమిస్ట్రీ యాజ్ యూజువల్గా ఈజీ వచ్చిందనమాట. సో ఓవరాల్గా మనం ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ పేపర్ని మోడరేట్గా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా స్టూడెంట్స్ అండ్ ఏదైతే ఐఐటి ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా కొంచెం మనం ఎన్ని మార్క్స్కి ఎంత పర్సంటేజ్ వస్తుందో చూసుకున్నట్లయితే, సో పేపర్ అనేది మోడరేట్ ఉంది కాబట్టి ninety nine point nine percent రావాలంటే టూ ట్వంటీ నుంచి టూ ఫార్టీ వరకు, ninety nine point seven percentage రావాలంటే one ninety to two ten, ninety nine point five percentage అయితే one eighty to one ninety, ninety nine percentage అయితే one seventy to one eighty, ninety eight percentage అయితే one forty five to one fifty, ninety seven percentage అయితే one twenty five to one thirty five రావాల్సి ఉంటుంది అనమాట. ఇంకొంచెం బ్యాక్ వచ్చినట్లయితే సో నైంటీ సిక్స్ పర్సెంటేజ్కి one fifteen to one twenty, ninety five point five పర్సెంటేజ్కి one ten to one fifteen, so ninety four పర్సెంటేజ్కి hundred to one nought five. So నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నట్టుగా సో ప్లస్ are minus ఒక టెన్ వరకు వేసుకోవచ్చు మీరు. So five to ten percent marks అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే ఎక్స్పెక్టెడ్ మార్క్స్ వర్సెస్ పర్సెంటేజ్ కాబట్టి జస్ట్ మీరు రాసిన వారు మీకు ఎక్కడ వరకు వస్తుందని చెప్పుకోవడానికి అవగాహన కోసం అనమాట. ఇక మినిమం నైంటీ పర్సెంటేజ్ రావాలంటే eighty to eighty five marks వచ్చినా కానీ నైంటీ వన్ పర్సెంటేజ్కి ఎయిటీ ఫైవ్ టు నైంటీ వచ్చినట్లయితే మీకు నైంటీ వన్ పర్సెంటేజ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. ఇది మార్నింగ్ షిఫ్ట్ అనాలిసిస్. అదేవిధంగా ఈవినింగ్ షిఫ్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈవినింగ్ షిఫ్ట్లో కూడా మళ్ళీ మ్యాథ్స్ అనేది మోడరేట్ టు వెళ్ళిపోయింది, లెందీ వెళ్ళిపోయింది. ఫిజిక్స్ కూడా ఈజీ టు స్లైట్ మోడరేట్ వెళ్ళిపోయింది అనమాట. కెమిస్ట్రీ ఈజీగానే ఉంది. ఓవరాల్గా మనం పేపర్ వచ్చేసి మోడరేట్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ కూడా ఏదైతే మనం మార్నింగ్ షిఫ్ట్లో చేసుకున్నామో సేమ్ మా ఈరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ షిఫ్ట్ కానీ రెండు కూడా సేమ్ ప్యాటర్న్గా రావడం జరిగింది కాబట్టి ఇక్కడ కూడా మీకు ninety nine point nine percent రావాలంటే టూ ట్వంటీ నుంచి టూ ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. నైంటీ నైన్ పాయింట్ సెవెన్కి one ninety to two ten, so ninety nine point ఫైవ్కి వచ్చేసి one eighty to one ninety, so ninety nine పర్సెంటేజ్కి one seventy to one eighty అనమాట. సో నైంటీ సెవెన్ పర్సెంటేజ్కి one twenty five to one thirty five, అదేవిధంగా మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కి అయితే one nought five to one ten, so ninety six point five పర్సెంటేజ్కి అయితే one twenty to one twenty five, ninety two పర్సెంటేజ్కి అయితే మీకు ఎయిటీ టు ఎయిటీ ఫైవ్, అదేవిధంగా నైంటీ వన్ పర్సెంటేజ్కి అయితే ఎయిటీ ఫైవ్ టు నైంటీ, నైంటీకి అయితే మీకు ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ అనమాట. సో ఓవరాల్గా ఈ ఈవినింగ్ షిఫ్ట్ పేపర్ కూడా మోడరేట్ వచ్చింది. కాకపోతే నాకు ఈరోజు స్టూడెంట్స్ ఇటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఏదైతే కొంచెం క్వశ్చన్స్ ఉన్నాయో సో సిలబస్లో లేని క్వశ్చన్స్ కూడా, అంటే ఏదైతే ఓల్డ్ సిలబస్లో ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్స్ కూడా స్లైట్గా దగ్గరగా వచ్చేసారని చెప్పారనమాట. సో దాని గురించి మరి ఎన్టీఏ ఏ డెసిషన్ తీసుకుంటుంది ఏందనేది మనం చూడాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు పేపర్ అనాలిసిస్. ఎవరైతే రేపు రాయబోతున్నారో సో మీ అందరికి కూడా ఆల్ the best, మంచిగా రాయండి. సో మ్యాథ్స్ మాత్రం కొంచెం మంచిగా చూసుకోండి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నాకు స్టూడెంట్ ఇచ్చిన ఫీడ్బ్యాక్లో ఇది కూడా చెప్పారన్నమాట, ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే ఎక్కువ మనకి ఎన్సీఈఆర్టీ నుంచి వస్తున్నాయని చెప్పారు. సో ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేది ఏదైతే చదివారో సో డైరెక్ట్గా క్వశ్చన్స్ ఉన్నాయి సార్ అని చెప్పి స్టూడెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కొంచెం దాని మీద దృష్టి పెట్టండి. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి సర్వీస్ వన్, సర్వీస్ టూ ఏదైతే ఉందో దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ నన్ను కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సీయూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.